మిత్రులారా నమస్కారం. నేను doctor Jameel, Indian Americans Forum. మీకందరికి తెలిసిన విషయమే, ఇండియన్ అమెరికన్స్ తరఫున మేము బీజేపీని ఎలా ఆపాలే అనే ఆ ఉద్దేశంతో కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రసన్న హరికృష్ణ గారిని ఎండోర్స్ చేశాం. ఎందుకంటే ఈ రాజకీయాలలో ఒక అభ్యర్థి కౌన్సిల్లో పోయినప్పుడు ఇష్యూస్పై అవగాహన ఉండి, మనము తెలంగాణ తెచ్చుకున్నది నీళ్లు, నిధులు, నియామకాలు కాబట్టి నియామకాల గురించి మన యువత ఎంత కష్టపడుతుందో మాకు తెలుసు. మేమందరం అక్కడ ఉండి ఇక్కడ వచ్చినాం. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ అనేది చాలా కష్టం. ఎంతోమంది యువకులు తెలంగాణ వస్తే మా నియామకాలు మాకు జరుగుతాయి, మేము బాగుపడతాం అని ఉద్దేశంతో తెలంగాణ కొరకు యువత చాలా కష్టపడింది. అయితే దురదృష్టవశాత్తు బీజేపీ అభ్యర్థి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్లో గెలవడం చాలా దురదృష్టకరం. దీనికి ముఖ్య కారణాలు మేము విశ్లేషించుకుంటే ప్రధాన పాత్ర కాంగ్రెస్. ఇద్దరు మినిస్టర్సు పొన్నం ప్రభాకర్ కానీ దుద్దిల్ల శ్రీధర్ బాబు కానీ దీనికి నైతిక బాధ్యత వహించి మినిస్టర్స్కి రిజైన్ చేసి కాంగ్రెస్కి బలోపేతానికి కృషి చేయాలంది అనేది మా మనవి. పొన్నం ప్రభాకర్ గారు కరీంనగర్లో ఉండి ఇంతకుముందు కూడా మేము చూశాం, ఎంపీ ఎలక్షన్స్లో ఒక వీక్ క్యాండిడేట్ని పట్టుకొచ్చి అప్పుడు కూడా ఇండియన్ అమెరికన్స్ ఫోరం ఇంకా ఇండియన్ అమెరికన్స్ ఫోరం గ్రౌండ్లో ఉన్న మెంబర్స్ మాకు రిపోర్ట్ ఇచ్చారు, ఆ క్యాండిడేట్స్ ఓడిపోవడం ఖాయమని. ఆయనకి పట్టుకొచ్చి ఎంపీ టికెట్ ఇప్పించుకున్నారు. ఓడిపోవడం కాకుండా మొట్టమొదటిసారిగా బీజేపీకి 8 ఎంపీస్ తెలంగాణలో వచ్చారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రతి చోట వీక్ క్యాండిడేట్స్ని నిలబడి బీజేపీకి సహకరించడం అనేది చాలా దురదృష్టకరం.
మేము పొన్నం ప్రభాకర్ గారికి, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి ఇమ్మీడియట్లీ రిజైన్ చేసి కాంగ్రెస్ ఆర్గనైజేషన్ పట్టింపు కొరకు కార్యకర్తలకి దగ్గర ఉంచుకొని కాంగ్రెస్కి కరీంనగర్ కానీ ఈ నార్దర్న్ తెలంగాణలో స్ట్రాంగ్ చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మీకు బీజేపీతో గట్టి పోటీ ఉంటుంది. ఆ గట్టి పోటీలో మీ పరిస్థితి ఏమవుతుందో ఒకసారి ఆలోచించాలని మేము ప్రార్థిస్తున్నాం. ఇంకా ఎలక్షన్ కమిషన్ ఈ డబ్బులు పంచడం అనేది ప్రతి క్యాండిడేట్స్, బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, గ్రాడ్యుయేట్స్కి డబ్బులు పంపిణీ చేసి తద్వారా ఎన్నికల్లో ఓట్స్ అనేది తీసుకోవడం చాలా దురదృష్టకరం. ఇది పెద్దల అసెంబ్లీ, పెద్దల కౌన్సిల్, దాంట్లో ఎడ్యుకేటెడ్ పర్సన్స్ రావాలని మేము ఆశించినాం. కానీ ఇలాగ కరప్ట్ ప్రాక్టీసెస్తో వచ్చి ఏదో ఆ కౌన్సిల్లో ఉద్ధరిస్తామనేది చాలా దురదృష్టకరం. ఇండియన్ అమెరికన్స్ ఫోరం తరఫున మేము కాంగ్రెస్ వాది అయినా కూడా కాంగ్రెస్ తప్పులు చేసినప్పుడు ప్రతిసారి మేము ముందు ఉంచి మా ఇండియన్ అమెరికన్స్ ఫోరం మెంబర్స్తో కన్సల్ట్ చేసినాక మేము మా పొజిషన్ ఇండియన్ అమెరికన్స్ ఫోరం పరంగా ఎప్పటికప్పుడు పెడుతూనే ఉన్నాం. కానీ బీజేపీ బలోపేతం అయితేనే ఉంది. అయితే దీనికి కారణం రేవంత్ రెడ్డి గారు, ఇంకా ఆ మినిస్టర్స్ కానీ, కొండా సురేఖ కానీ, సీతక్క కానీ, ఇంకా మన పొన్నం ప్రభాకర్ కానీ, దుద్దిల్ల శ్రీధర్ బాబు కానీ, ఆ ఎమ్మెల్యేస్ కానీ, వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ సంబంధించి మీరందరూ ఒకసారి ఆలోచించండి. మేము తప్పనిసరిగా మీ ఎంబడి ఉంటాం. మీకు ఎప్పటికప్పుడు మేము అనలైజ్ చేసి మీకు కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేస్తూనే ఉంటాం. మీరు ఇమ్మీడియట్గా రిజైన్ చేసి కాంగ్రెస్కి బలోపేతం చేయాలని మా విజ్ఞప్తి. నమస్తే.